గోవిందా ఇదేమి రోత అంటూ విస్తుపోతున్నారు భక్తులు, యాత్రికులు. ttd సిబ్బంది, అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. tirumala శ్రీవారి దర్శనార్థం అలిపిరి మార్గం గుండా కాలినడకన వెళ్లే భక్తులకు కనీస సదుపాయాలు లేక ttd ఇంజనీరింగ్, హెల్త్ అధికారుల నిర్లక్ష్యంపై మండిపడుతున్నారు. ముఖ్యంగా జూపార్క్ వెళ్లే మార్గంలో tirumala tirupati దేవస్థానం వారు ఉచిత మరుగుదొడ్లను ఏర్పాటు చేసినప్పటికీ సిబ్బంది, అధికారుల నిర్లక్ష్యంతో అపరిశుభ్రంగా మారిపోయాయి. కనీసం ట్యాప్స్ లేకపోవడంతో బకెట్ ద్వారా నీటిని తీసుకెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. హ్యాండ్ వాష్కి సింక్ లేకపోవడం పట్ల యాత్రికులు మండిపడుతున్నారు. అలిపిరి లగేజ్ పాయింట్ వద్ద ఇటువంటి దుస్థితి ఉండడం పట్ల యాత్రికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారుల చొరవతో అపరిశుభ్రంగా మారిన మరుగుదొడ్లను శుభ్రం చేస్తే బాగుంటుందని యాత్రికులు సిటీ కేబుల్కు విన్నవించారు.
నేను విజయవాడ నుంచి tirumalaకు వచ్చానండి శ్రీవారి దర్శనం కోసం. నేను ఇక్కడ ఆగి జూ పార్క్ వెళ్తుంటే ఫ్రీ టాయిలెట్ కోసం వస్తే లోపల వచ్చేపాటికి మెయింటెనెన్స్ వచ్చేప్పటికి జీరో మెయింటెనెన్స్లో ఉంది. ఒక ట్యాప్ కానీ లేకపోతే ఒక మెయింటెనెన్స్ కానీ ఒక క్లీనింగ్ పర్పస్ కానీ అసలు ఏమీ లేదు. వాటర్ రావట్లేదు. ఆ యూరిన్ పోస్తేనే కిందకి డ్రాప్స్లా పడిపోతుంది. అసలు ఎటువంటి మెయింటెనెన్స్ లేదు, వాటర్ లేదు. కొంచెం జగ్గు తీసుకుని వాటర్ పోద్దామంటే ఆ వాటర్ అంతా కూడా మన కాళ్ళ మీద పడుతుంది తప్ప ఎటువంటి మెయింటెనెన్స్ లేదు. మరి ఈ తరహాగా మరి పైన ఉన్న నాయకులు ఏం చేస్తున్నారో ఏంటో మనకు తెలియట్లేదు. దానికోసం మీకు నేను విన్నపం చేస్తున్నాను.
tirupati గుడిలో ఇక్కడ టాయిలెట్ పోసుకుందని చెప్పి ఇక్కడ చూస్తే ఇక్కడ ఒకటి ఉంది ఫ్రీగా, ఫ్రీ టాయిలెట్స్ ఉంది. ఇక్కడ చూస్తే జీరో మెయింటెనెన్స్ అండి. అసలు మెయింటెనెన్స్ పరంగా ఏమీ లేదు. అసలు యూరిన్ పోస్తే అసలు కింద డ్రైనేజ్, అండర్ డ్రైనేజ్ పైప్ కూడా లేదు, మొత్తం కింద పడుతుంది. వాటర్ పోద్దామన్నా సరే అది మళ్ళీ మా కాళ్ళ మీద పడి తప్ప ఇంకే వేరే ఏది లేదు. ఓన్లీ మగ్గులో నీళ్ళు కింద పోస్తే అది మళ్ళీ మా కాళ్ళ మీద పడిద్ది, ఇంకా వేరే సోర్స్ అయితే ఇంకేమీ.